హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. చాలామంది సబ్స్క్రైబర్స్ పద్మాస్ ప్రోడక్ట్స్ గురించి మీ దగ్గర ఉండే ఐటమ్స్ మరొక్కసారి చూపించండి మేడం అని చెప్పి వాట్సాప్లో మెసేజెస్ పెట్టి కాల్స్ చేసి అడుగుతున్నారండి. నా సబ్స్క్రైబర్స్ కోసం, నా దగ్గర ప్రోడక్ట్స్ కొనే వాళ్ళ కోసం మరొక్కసారి ఈ వీడియో అనేది మీకు చూపించటం జరుగుతుంది. తలస్నానం చేయబోయే ముందు ఈ పౌడర్తో కనుక మీరు ప్యాక్ వేసుకొని తలస్నానం చేస్తే మీకు హెయిర్ అనేది స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీకు మంచి అందమైన జుట్టు కావాలి అంటే ఆ మిక్స్డ్ పౌడర్ కొనుక్కొని వాడుకోండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. ఇది ప్యూర్ హెన్నా పౌడర్ అండి. నేను ఆల్రెడీ నా వీడియోస్లో చూపించాను ఎంత జిగురుగా ఉంటుందో. మా దగ్గర హెన్నా పౌడర్ అనేది పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. ఇది ఇండిగో పౌడర్ అండి. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే చాలండి, మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు లిస్ట్ ఫార్వర్డ్ అవటం జరుగుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే కొరియర్ ద్వారా మీకు వెంటనే పంపించడం జరుగుతుందండి. ఈ ఇండిగో పౌడర్ కనుక మీ హెయిర్కి పెట్టుకున్నారు అంటే చాలా చాలా నల్లగా వస్తుందండి మీ హెయిర్ అనేది. చాలామందికి అలోవెరా పచ్చిది మీకు అందుబాటులో లేకపోయినా, అలోవెరా గుజ్జు అందుబాటులో లేకపోయినా కూడా అలోవెరా ప్యూర్ పౌడర్ అనేది మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుందండి. ఈ పౌడర్ని కూడా మీరు మీ స్కిన్కి, ఫేస్కి అప్లై చేసుకోవచ్చు ఫేస్ ప్యాక్స్లో. అలానే హెయిర్ ప్యాక్లో కూడా ఇది మిక్స్ చేసుకొని మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అండి. మా దగ్గర మొదట్లో చూపించాను కదా మిక్స్డ్ పౌడర్ అని, అందులో ఆ అలోవెరా పౌడర్ కూడా మిక్స్ అయ్యి ఉంటుందండి. ఆ పౌడర్లో మా దగ్గర ఉన్నవన్నీ కూడా ప్యూర్ అండి. ఇది ప్యూర్ ఇండిగో పౌడర్ మరొక్కసారి చూపిస్తున్నానండి, చూడండి మంచి కలర్తో ఎలా ఉందో. మేమే స్వయంగా అన్నీ తయారు చేపిస్తామండి. మా దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా 100కి 100% చాలా బాగున్నాయి మేడం మీ ప్రోడక్ట్స్ అని చెప్పి అందరూ తీసుకోవటం జరుగుతుంది. అలాగే హెయిర్కి సంబంధించి మా ప్రోడక్ట్స్ అన్నీ వాడుతున్నారు కదండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ కూడా చాలామంది వేలల్లో లక్షల్లో తీసుకున్నారు కదా, వాళ్ళకి హెర్బల్ షాంపూ అనేది కూడా మా దగ్గర అందుబాటులో ఉందండి. మీ జుట్టు అనేది సిల్కీగా, స్మూత్గా, సాఫ్ట్గా, నల్లగా నిగనిగలాడుతూ ఉండాలి అంటే ఈ హెర్బల్ షాంపూని వాడుకోండి. బలవంతమైతే ఏమీ లేదండి, మీకు కావాలి అనుకుంటేనే కొనుక్కోండి. ఎందుకంటే మేము కొనుక్కోండి అని మిమ్మల్ని అయితే ఫోర్స్ చేయము. మీకు కావాలి అనుకుంటే, మీకు అందమైన జుట్టు కావాలి అనుకుంటే మా షాంపూని కొనుక్కొని వాడి చూడండి, మీకే తెలుస్తుందండి. ఇక ఇంతకంటే కూడా ఎక్కువగా నేను చెప్పటం నాకు ఇష్టం లేదు. అలానే ప్యూర్ కాఫీ పొడి అండి. ఇది మీరు ఫిల్టర్ కాఫీ తాగొచ్చు, మీ ఫేస్కి ప్యాక్స్ చేసుకుంటారు కదండి, అందానికి కాఫీ పొడి అనేది ఎంత తోడ్పడుతుందో మీకు తెలుసు కదా. అలాగే హెయిర్ ప్యాక్ కూడా అలోవెరా జెల్లో కలుపుకొని, పెరుగులో కలుపుకొని ఏదైనా సరే అలా హెయిర్కి పెట్టుకున్నారు అంటే ఈ ప్యూర్ కాఫీ పొడి మేము వైనాడు నుంచి తెప్పిస్తామండి. మేమే స్వయంగా కాఫీ తోటల్లో నుంచి గింజల్ని ఆడించి మేము స్వయంగా పట్టించిన కాఫీ పొడి అండి.
వేలల్లో తీసుకున్నారండి. ఎన్ని కిలోల కాఫీ పొడి తీసుకున్నారో నాకే తెలియదండి. అలాగే బీట్రూట్ పౌడర్ కూడా ఫేస్ ప్యాక్కి వాడుకోవచ్చండి, హెయిర్కి వాడుకోవచ్చు. మంచి బీట్రూట్ పౌడర్ అండి. అన్నీ మేము స్వయంగా తయారు చేపించి కొంచెం కూడా కెమికల్ అనేది లేకుండా న్యాచురల్ ప్రోడక్ట్స్ అన్నీ మా దగ్గర ఉంటాయండి. అందుకే మాకు ఇంత స్పందన వచ్చింది. మా దగ్గర అందరూ తీసుకోవటం జరుగుతుంది. అందరూ తీసుకొని వాడుకొని కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు. అలాగే బీట్రూట్ పౌడర్ చూశారు కదా, ఇది రోజ్ పౌడర్ అండి. గులాబీ పువ్వులతోటి, నాటు గులాబీ పువ్వులతోటి మేము చక్కగా నీడలోనే ఆరబెట్టి ఆ పువ్వులతో చేపించిన పౌడర్ అండి. ఇది కూడా మీరు ఫేస్ ప్యాక్స్కి వాటికి వాడుకోవటానికి చాలా తోడ్పడుతుంది. అలాగే మీకు జుట్టుకి ఒక షాంపూనే అందరూ వాడరు కదండి. కొంతమంది కుంకుడుకాయలతోటి ఎలా కుంకుడు పులుసు చేసుకోవాలి అనేది చాలామందికి తెలియదు కదండి. కుంకుడుకాయ పౌడర్ అండి. ఇది కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక 4 స్పూన్లు వేసుకొని ఇది వాటర్లో చేసుకొని ఆ పులుసుతోటి కనుక తలస్నానం చేస్తే మీరు కుంకుడుకాయలతో తలస్నానం చేసిన ఫీలింగ్ వస్తుందండి. మీ జుట్టు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ చేదుకి మీకు చుండ్రు అనేది అంతా కూడా మటుమాయమైపోయి మీకు చక్కటి అందమైన జుట్టు రావటం జరుగుతుందండి. కుంకుడుకాయ పౌడర్తో కనుక తలస్నానం చేశారు అంటే కుంకుడు అనేది మన హెయిర్కి ఎంత మేలు చేస్తుందో మీకు తెలుసు కదండి. స్వచ్ఛమైన కుంకుడుకాయలు ఒకే తోటలో నుంచి తీసుకొచ్చి ఆ కుంకుడుకాయల్ని మేము పౌడర్ చేపించి మీకు అందిస్తున్నామండి. కావాలి అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో 365 రోజులు అవైలబుల్గా ఉంటుందండి. మీకు ఒకసారి చూపిస్తున్నానండి, చూడండి. అలా 2 స్పూన్లు పౌడర్ కనుక ఒక బౌల్లో వేసేసుకొని గోరువెచ్చటి నీళ్ళు పోసుకుంటే చాలండి, ఇంకేమీ అక్కర్లేదు. చక్కగా పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ కూడా ఇలా కుంకుడు పులుసు తయారు చేసి తలకి కనుక పెట్టారు అంటే, షాంపూల్లో కెమికల్స్ అవి ఎక్కువగా ఉంటాయి కదండి. షాంపూలు అసలు మంచిది కాదు. అందుకని హోమ్ మేడ్ షాంపూస్ అయితేనే మీకు బాగుంటాయండి. బయట కొనుక్కున్న వాటన్నిటిలో కూడా కెమికల్ ఉంటుంది. అందుకే మేము హెర్బల్ షాంపూనే తయారు చేస్తాము. అలానే కుంకుడుకాయ పౌడరు, కుంకుడుకాయలు అన్నీ ఉంటాయండి మా దగ్గర. చూడండి, కుంకుడుకాయల పౌడర్లో మీరు వాటర్ పోసి చూపించాను కదా, ఇలా చేసుకొని ఈ పులుసుతో కనుక తలస్నానం చేశారంటే మీకు అందమైన జుట్టు తయారవుతుందండి. మీకు జుట్టు ఊడటం కూడా జరగదండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడే వాళ్ళందరూ కూడా నేను చూపించిన ఈ హెయిర్ పౌడర్స్ కానివ్వండి, ఇవన్నీ కనుక మీరు వాడుకున్నారంటే మీకు అందమైన జుట్టు మీ సొంతం అవుతుంది, అందమైన స్కిన్ మీ సొంతం అవుతుందండి. నేను చూపించేవన్నీ పద్మాస్ ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించినవన్నీ మీకు కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకొని వాడుకోండి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే 1 వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. 2 వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.
చాలామంది సబ్స్క్రైబర్స్ ఈ ఆయిల్ ఎన్ని రోజులు వాడుకుంటే రిజల్ట్ తెలుస్తుంది మేడం అని అడుగుతున్నారండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఎన్ని వీడియోస్ చేసినా కూడా ఇది ఒక 2 టైమ్స్ మీరు హెయిర్కి అప్లై చేసుకోగానే మీ హెయిర్ ఫాల్ అనేది ఆగిపోతుందండి. అంత బాగా పనిచేస్తుంది. అలానే మీకు 2-3 వీక్స్ కల్లా కొత్త హెయిర్ అనేది రావటం జరుగుతుందండి. pure హెయిర్ ఆయిల్ అన్నీ మేము అన్ని ఐటమ్స్ వేసి కేరళ వాళ్ళతో తయారు చేపించి స్వచ్ఛమైన ఆయిల్ని మేము పట్టించి మేము దగ్గరుండి తయారు చేపిస్తామండి కేరళ వారిచే. ఈ ఆయిల్ ఎంత మంచి రిజల్ట్ అని తీసుకొచ్చిందంటే దేశవ్యాప్తంగా కూడా అంత మంచి పేరు తెచ్చిపెట్టిందండి. ప్రతి ఒక్కరూ వాడుకొని ఎంతో హ్యాపీగా ఉన్నారు. హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి ప్రతి ఒక్కరికి. అలానే మీకు ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. మీరు వాట్సాప్లో పైన స్క్రీన్ మీద నెంబర్కి హాయ్ అని పెడితే మేము మా లిస్టు ఫార్వర్డ్ చేయటం జరుగుతుందండి.
నేను కట్టే ప్రతి శారీ కూడా పద్మాస్ ఫ్యాషన్స్ నుంచే తీసుకుంటానండి.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. Padma's fashions నుంచి మాట్లాడుతున్నానండి. నేను మీ ముందుకి పద్మాస్ ఫ్యాషన్స్ అనే శారీస్తో ఒక గ్రూప్ ముందుకొచ్చింది కదండి. ఇంతకుముందు ఆన్లైన్లోనే మీకు శారీస్ అందించడం జరిగింది. ఇప్పుడు లైవ్లోనే హ్యాండ్ పిక్ శారీస్ అన్ని సెలెక్ట్ చేసుకొని వచ్చి మీకు అందించడం జరుగుతుంది. నాకు మంచి ఆదరణ అయితే వచ్చిందండి. మీరు పద్మాస్ ఫ్యాషన్స్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలన్నా, ఇన్స్టాగ్రామ్ పేజ్లో జాయిన్ అవ్వాలన్నా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో జాయిన్ అయిపోవచ్చండి. అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము, చూసి మీరు జాయిన్ అయిపోవచ్చు. కొత్త కొత్త శారీస్ తోటి మీరు అన్నీ ఆ గ్రూప్లో చూడొచ్చండి.